మీరు మంచిగా ఆలోచన చేసి మంచిగా ఆలోచన చేసి ఫలానా వ్యక్తికి నష్టం జరగదు. మీరు మంచిగా ఆలోచించారు, ఫలానా వ్యక్తికి నష్టం హాని ఏమో జరగదు, నన్ను తిట్టినా పర్లేదు కానీ జరగదు. ఏం జరుగుతుంది అప్పుడేం జరుగుతుంది? మీరు ఏం ఆలోచన చేస్తున్నారు? మీరు ఏం ఇంటెన్షన్? మీ మనసులో ఏమున్నది? ఏమున్నది?
ప్రజెంట్ అయితే మంచి జరగాలని.
మంచిది ఉన్నది, మంచి జరగాలనుకుంటున్నారు. ఆయనకు ఏమనుకుంటున్నారు? చలో నన్ను తిట్టినా, నన్ను కొట్టినా పర్లేదు, ఏమన్నా పర్లేదు, ఆయనకు మంచి. మీరేం చేసినా రివర్స్ కాదు. ఇక ఇప్పుడు ఏం ఆలోచన చేస్తున్నారు? ఆయన హాని జరగాలి, ఆయనకు నష్టం జరగాలి అనే ఆలోచన చేయట్లేదు. మీరేం ఆలోచన చేస్తున్నారు? ఆయనకు మంచి జరగాలి అని ఆలోచన. ఎందుకు ఎందుకు మంచి జరగాలి? మండుతున్నాడు కదా. ఎందుకు మంచి జరగాలి? మండుతున్నాడు కదా. మండుతున్నాడు కాబట్టి మండద్దు, నాలాగా చల్లగా ఉండాలి ఆలోచన చేశాను అనుకో, అప్పుడేమైంది? అప్పుడు మీకేమైంది? ఆయన మంచిగా ఉంటాడో ఉండడో తెలియదు, కానీ నేను ఫస్ట్ మంచిగా ఉండాలి. ఆయనకు మంచి జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఎవరికి మంచి జరుగుతుంది?
మనకి
ఎవరికి మంచి జరుగుతుంది? ఫస్ట్
మనకి నాగార్జున.
మనకు మంచి జరుగుతుంది. అర్థమైందా? మనకు మంచి జరుగుతుంది. ఎందుకు మంచి జరుగుతుంది? మన ఆలోచన ప్రభావం ఏడబడుతుంది? మన శరీరం పైన. మన ఆలోచన ప్రభావం మన శరీరం పైన పడుతుంది. ఆయన ఆలోచన ప్రభావం ఆయన శరీరం పైన పడుతుంది. అందుకనే అగర్ తుమ్ సోచే కి బిచారా ఖూబ్ జియే, మంచిగా బతకాలి. तुम्हारे सोचने से कुछ नहीं होता. वो जो कर्म करेगा, ఆయన ఎలాంటి పనులు చేస్తాడో దానిపైనే ఆయన జీవితం ఆధారపడి. మీరు అన్నారు సంవ వంద సంవత్సరాలు మంచిగా ఉండాలి. మీరు అనడం మూలంగా అవుతుందా? ఏమైతుంది? ఆయన ఏం ఆయన ఏం పనులు చేస్తే, ఏం ఆలోచన చేస్తే అదే విధంగా ఆయన లైఫ్ ఉంటుంది. సో అందుకనే ఎప్పుడన్నా ఇన్ కేస్ మనకు ఎవరన్నా చెడు చేసినా, చెడు మాటలన్నా, ఏదన్నా కీడు చేసినా మనకు
నలుగురు నీళ్ళు కావాలి పిల్లలు, నీళ్ళు కరెంట్ లేదు, రాలే, నీళ్ళు తీసుకురా.
Aditya. Aditya.
So ఏమైతుంది మనం అనుకుంటే, మనం ఒకవేళ రాంగ్ అనుకున్నాం అనుకో, ఆ రాంగ్ ఎఫెక్ట్ మన మైండ్ పైన పడుతుంది, మన బాడీ పైన పడుతుంది. So don't think wrong about anyone, anything. మీరు ఏం చేస్తున్నారు? ఎవరి పట్లనన్నా తప్పుడు ఆలోచన చేసి ఇబ్బంది పడుతున్నారు, మనమే ఇబ్బంది పడతాము. So don't do. మీరు ఏమనుకున్నారు, వీడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెడతాను ఏమో వీడు చస్తే బాగుండా అని అనుకున్నారు అనుకో, మీరు చంపితేనే వస్తాడా? It is there already. ఎలా కాకపోతే రేపు, రేపు కాకపోతే పది సంవత్సరాలు, వంద సంవత్సరాల తర్వాత హ్యాస్ టు లివ్. దాంట్లో మీరెందుకు హంతకులు అవుతారు? మనం ఎందుకు హంతకులం కావాలి? అర్థమైందా? దాంట్లో మనం ఎందుకు హంతకులం కావాలి? Because he's writing his own what ఇది అంటారు కదా, రాత. ఆయన ఆయన రాత రాసుకుంటున్నాడు. Don't involve. మిమ్మల్ని మీరు ఇన్వాల్వ్ చేయొద్దు, మనల్ని మనం ఇన్వాల్వ్ చేయొద్దు. సో అందుకనే వెనవర్ అంటే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు పనిష్మెంట్ ఇచ్చినా ఇవ్వకున్నా, మీరు ఏం చేసినా చేయకున్నా, nature will do its work immediately. ఆ తప్పుడు ఆలోచన వచ్చిందా, నేచర్ పనిష్మెంట్ స్టార్ట్ చేస్తుంది. ఆలోచనతో కర్మ చేస్తే ఇంకా ఏ రకంగా ఎంత ప్రపోర్షనేట్ గా చేస్తే అంత ప్రపోర్షనేట్ గా పనిష్మెంట్ స్టార్ట్. ఏ ఎవరు ఆపలేదు. No one, no God will save you, no one the world or out of this world. ఎవరు రక్షించలేరు. That is impossible, that is impossible. So అందుకనే we have to keep right, we have to keep so right intention ఉందనుకోండి. So how to be right intention? ఎప్పుడు వస్తుంది ఆ right intention? When our mind will clear from all this dust. బూజు జంగు పట్టింది కదా, డస్ట్ పట్టింది కదా, ఈ డస్ట్ మెల్లమెల్ల తొలగిస్తే అప్పుడు క్లియర్ ఇంటెన్షన్ ఉంటుంది, రైట్ ఇంటెన్షన్ ఉంటుంది. అప్పుడు ఏముంటుంది? అర్థమైందా? సో సహీ ఇరాదే రఖనా, సహీ సోచ్ రఖనా, మంచి ఆలోచన పెట్టుకోవడం. This is right intention. Okay, will discuss.